మహారథి ఇంటికి జానకి వచ్చి నాన్న అఖిల్, నాన్న అఖిల్ అంటూ పిలుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మయూక వాళ్ళు ఏంటి అఖిల్ని పిలుస్తున్నారు, అసలు ఏమైంది, మీ కొడుకు ఎవరో తెలుసుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి మహారథి జాగృతి వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు రాగానే అక్కడ ఉన్న జానకి ఇలా అంటూ ఉంటుంది, అఖిల్ నా కొడుకు ఎవరో ఈరోజే చెప్పేస్తానన్నాడు, ఈరోజే రిపోర్ట్లు అవి వచ్చాయంట, ఖచ్చితంగా ఈరోజు నా కొడుకు ఎవరో చెప్తానన్నాడు, నాన్న అఖిల్ ఎక్కడ ఉన్నావు, నా కొడుకు ఎవరో తెలుసుకున్నావా అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక ఆ మాట వినగానే జాగృతి మహారథి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అఖిల్ అయితే ఆవిడ్ని నేనే రమ్మన్నాను అని చెప్పి చాలా సీరియస్గా అక్కడికి వస్తాడు. అది విని మహారథి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును అఖిల్, ఎక్కడ నా కొడుకు, ఎక్కడ నా కొడుకు ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది జానకి. ఇంతలో అక్కడికి ఒక ఆయన వచ్చి అఖిల్ చేతిలో రిపోర్ట్స్ పెట్టి ఇదిగోండి సార్ ఇవే డిఎన్ఏ రిపోర్ట్స్ అని చెప్పి ఇస్తాడు. అది చూడగానే అఖిల్ అయితే అది తీసుకొని మహారథి వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు, ఇవి జానకి గారికి నాకు కలిపి చేసిన డిఎన్ఏ రిపోర్ట్స్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాగృతి మహారథి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అఖిల్ అయితే అవి ఓపెన్ చేసి ఇలా చదువుతూ ఉంటాడు. అది చూసి మహారథి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో జానకి కొడుకు అఖిల్ అని తెలిస్తే ఇంకేమైనా ఉందా, పెద్ద రాద్ధాంతం జరుగుతుంది, అది అలా అస్సలు జరగకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మహారథి. ఇక ఆ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసేసరికి అఖిల్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ రిపోర్ట్స్ ఇలా ఉన్నాయని చెప్పి తనైతే షాక్లో ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గీత అయితే చెప్పు అఖిల్, నువ్వు జానకి అత్తయ్య కొడుకువే అని చెప్పు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జానకి ఎవరి పేరు చెప్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆ రిపోర్ట్స్లో ఉన్నది ఏమిటి? If you like this video please subscribe our channel.